Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. I'm Vijaya. Friends, ఇవాళ వీడియోలో మనము మీ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. తన కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం ఒకసారి, ఓకేనా? ఇది లవ్ రీడింగ్ అండి, ఓకేనా? మీరు రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మీరిద్దరు దూరం దూరం ఉంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు మా వ్యూయర్స్కి తెలియజేయండి యూనివర్స్. Ace of Pentacles. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారండి. ఒక చిన్న ఆఫర్ లాగా తీసుకొని రాబోతున్నారు మీ పర్సన్ మీ లైఫ్లోకి. అండ్ కాలర్ మెసేజ్ కూడా చేయాలి అని అనుకుంటున్నారండి మీ పర్సన్. అండ్ కెరియర్ పరంగా కూడా మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. మేబీ ఏదైనా జాబ్ కోసం ఏమైనా ట్రై చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూకి హాజరయ్యే మీకు గుడ్ న్యూస్ వస్తుంది, ఓకేనా? Page of cups. Me person మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఏదో ఒక విషయంలో తనకి నిద్ర పట్టడం లేదండి మీ పర్సన్కి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కారణం ఏమై ఉంటుందో లాస్ట్కు చూద్దాం, ఓకేనా? పేజ్ ఆఫ్ పెంటికల్స్. మళ్ళీ గుడ్ న్యూస్ కార్డే. మీ పర్సన్ మీతో రియూనియన్ చేయాలనుకుంటున్నారండి. కొంతమందికి మీ లైఫ్లో ఏదో న్యూ లవ్ అనేది ఎంటర్ అవ్వబోతుంది అని అనుకుంటున్నానండి. The chariot. Me person ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చండి. ఆ ట్రావెల్ కూడా మీ పర్సన్కి ఇష్టం లేనట్టుంది. దాని వలన కూడా మీ పర్సన్ చాలా బాధపడుతూ ఉండొచ్చు. మేబీ కెరియర్ పరంగా కావచ్చు, మీకంటే కొద్దిగా దూరంగా జాబ్ పర్పస్లో కూడా వెళ్ళాల్సి ఉండొచ్చు తనకి. దాని వలన కూడా తను చాలా బాధపడుతూ ఉన్నారు. తనకు ఎందుకంటే ఇష్టం లేదన్నమాట, మీ దగ్గరే ఉండడం ఇష్టం మీ పర్సన్కి, కానీ వెళ్ళాల్సి వస్తుందన్నమాట. దాని వలన తను చాలా బాధపడుతున్నారు మీ person. Seven of Pentacles. Waiting ఎనర్జీలో ఉన్నారు. ఏదో ఒక విషయం గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్.
కానీ మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్, అది మీరు కూడా కావచ్చు. మన వ్యూవర్స్లో కొంతమంది ఖచ్చితంగా మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో అది ఖచ్చితంగా పొందుతారండి. అది పర్సన్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అన్నమాట. ఓకే, మీ పర్సనే మీ లైఫ్లోకి అయితే రావాలి అని అనుకుంటున్నారండి. Six of wands, me person అయితే మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. ఓకే, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. ఇది సరైన టైం కాదు అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు తను మీ లైఫ్లోకి రావడానికి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి సడన్గా వచ్చి ఉంటారండి. ఈ పర్సన్ మిమ్మల్ని అలా సడన్గా వచ్చేసి ఫ్లర్ట్ చేసి ఉంటారు ఈ పర్సన్. ఓకే, మిమ్మల్ని అయితే మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి మీ పర్సన్. అండ్ కొంతమందికి మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు మనీ అనేది రాబోతుందండి. ఎందుకంటే మీరు ఎక్కడైనా లోన్ గురించి కూడా అప్లై చేసి ఉంటే కూడా మీకు లోన్ వచ్చే ఛాన్స్ ఉంది. మీరు ఎవరికైనా ఇచ్చి ఉంటే ఆ మనీ స్టక్ అయిపోయి ఉంటే ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు మీ మనీ మీకు రాబోతుందండి. Okay okay five of swords. Me person ఎవరితోనో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటున్నారండి, చాలా బాధపడుతున్నారు. మేబీ మీతో కూడా కావచ్చు కొంతమందికి. దానివలన మీరన్నా బాధపడుతూ ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అన్నా చాలా బాధపడుతూ ఉన్నారు. ఓకే, మీకు మీ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది అని అనుకుంటున్నాను నేనైతే. దాని వలన ఇద్దరు కూడా బాధపడుతూ ఉండొచ్చు. ఎంపరర్, మీ పర్సన్ అయితే ఎంపరర్ లాగా ఉండే పర్సన్ అండి, కాబట్టి తను బాధపడే ఛాన్సే లేదు. ఖచ్చితంగా మీరే బాధపడుతూ ఉన్నారనిపిస్తుంది. ఏదో ఒక విషయంలో మీ పర్సన్ మీ మీద పొసెసివ్ ఉన్నారండి తను. మేబీ మీకు మనీ ఫ్లో బాగుండి ఉంటుంది, అందుకని కూడా తను మీ మీద చాలా పొసెసివ్ ఉన్నారు. The hierophant, me person మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే అండి, మీ పర్సన్కి మీకు ఏదో ఒక గొడవ వచ్చి ఉంటుందండి. దాని వలన మీరిద్దరు బాధపడుతూ ఉండొచ్చు. కానీ మీరు మీ పెద్దల అడ్వైస్ అంటే తీసుకోండి. దాని వలన పెద్దల అడ్వైస్ వలన మీరు ఇద్దరు కలిసే ఛాన్స్ కూడా ఉందంటండి, మీరు భార్యాభర్తలు అయితే. ఓకే, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ ఏదో ఒక విషయంలో చాలా లాస్ అయినట్టు బాధపడుతున్నారండి. మేబీ ఎవరైనా పర్సన్కి కూడా లాస్ అయి ఉంటారు. మేబీ మీ మన వ్యూవర్స్ కూడా కొంతమంది ఉన్నారు. మీరు కూడాని మీ పర్సనే లాస్ అయి ఉంటారండి. దాని వలన కూడా మీరు చాలా బాధపడుతూ ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని కాల్ చేయాలనుకుంటున్నారు, మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఏదో ఒక విషయంలో తను బాధపడుతూ ఉన్నారండి. మేబీ మీ దగ్గరికి రావడానికి తను ఇప్పట్లో కుదరడం లేదనుకుంటాను. దాని వలన కూడా తను చాలా బాధపడుతూ ఉన్నారు రైట్ టైం కోసం. అండ్ మీ పర్సన్ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ కూడా వచ్చి ఉంటారండి. దాని వలన కూడా ఆ పర్సన్ అంటే మీ పర్సన్కి అసలు ఇష్టం లేదు, మీ పర్సన్కి మీరంటేనే ఇష్టం అన్నమాట. దాని వలన కూడా తను బాధపడుతూ ఉన్నారనమాట. మిమ్మల్నే ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, కానీ తన లైఫ్లో న్యూ పర్సన్ వచ్చేసారు. ఇంకా తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదన్నమాట. మీకు చెప్పి ఉంటారు, చెప్పకుండా ఉండొచ్చండి, కానీ తను అయితే చాలా లోపల చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారండి. కనీసం మిమ్మల్ని కలవాలి అని కలవాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా వచ్చేయాలనుకుంటున్నారు. కానీ ఇది రైట్ టైమా కాదా అని కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా మిమ్మల్ని అయితే కలిసే తీరుతారండి మీ పర్సన్. అవన్నీ అక్కడ గొడవలు ఉన్నాయి కదా, అవన్నీ తను క్లియర్ చేసేసి ఒక మీ లైఫ్లోకి అయితే రావాలి అని అనుకుంటున్నారండి. రైట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. ఏదో ఒక చుట్టుపక్కల ఏదో గొడవ జరిగి ఉంటుంది, దాని వలన కూడా తను మానసిక అశాంతితో ఉన్నారు. మీ పర్సన్ అయితే ఇప్పుడు ఒక ఎంపరర్ లాగా ఉన్నారు. ఓకే, ఏదో ఒక విషయంలో తను తను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నారండి. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు వెల్ విషర్ అడ్వైస్ అనేది తీసుకోండి, అప్పుడు మీరు కలిసే ఛాన్స్ అనేది ఉంటుందంట అండి. ఓకే, అండ్ కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని మీతో ఆర్గ్యుమెంట్ పెట్టుకొని వేరే పర్సన్ దగ్గరికి కూడా ఎంగేజ్మెంట్ కూడా జరిగి ఉంటుందండి మీ పర్సన్కి. దాని వలన మీరు బాధపడుతూ ఉండొచ్చు చాలా. అండ్ చాలా లాస్ అయిపోయాను లైఫ్లో అని కూడా మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. నాకు మళ్ళీ రైట్ టైం వస్తుందా, నా పర్సన్ని కలిసే ఛాన్స్ అనేది ఆ దేవుడు నాకు ఇస్తారా అనేసి మీరు అనుకుంటున్నారనమాట. యూనివర్స్ని బాధని దేవుడి దగ్గర చెప్పుకోవడం లాంటివి చేస్తున్నారు. అండ్ కొంతమంది చర్చికి వెళ్ళేసి అక్కడ కూడానే మీరు ప్రే చేసుకుంటున్నారు, కొంతమంది టెంపుల్స్కి వెళ్తున్నారు. మీ మనసులో ఉన్న బాధ డివైన్కి చెప్పుకుంటున్నారనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ ఏదో ఒక విషయంలో అండి తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారండి. ఏదో ఒక విషయంలో తను చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. తనకు తను ఏదో ఒక విషయంలో బర్డెన్గా ఫీల్ అయినా తను హ్యాపీగా అయితే ఉన్నారండి మీ పర్సన్. ఎందుకంటే తను మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. దానివలన తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. తను ఏం కోరుకుంటే అది చేసే పర్సన్ అనుకుంటా మీ పర్సన్. మీ పర్సన్కి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. అండ్ తను ఏమనుకుంటే అది చేయగల పర్సన్ అండి మీ పర్సన్. ఒక స్టార్ లాగా ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ లైఫ్లో కొంతమందికి అయితే మీ పర్సన్ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అనేది ఎంటర్ అయ్యారండి. మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. ఫీమేల్ అయితే మేల్ గురించి, మేల్ అయితే ఫీమేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి. మీ పర్సన్ లైఫ్లో అయితే ఎవరో న్యూ పర్సన్ అనేది ఎంటర్ అయ్యారనమాట. దాని వలన కూడా మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. చాలా లాస్ అయ్యానని అనుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు. కానీ మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు. ఓకేనా? ఓకే, నేను ఈ కార్డ్స్కి కొన్ని క్లారిఫై చేయాలనుకుంటున్నాను. ఏస్ ఆఫ్ పెంటికల్స్కి ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా ఇక్కడ మనకు. Six of cups. Me person అయితే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తున్నారు. ఇది మీ పర్సన్ది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కూడా కావచ్చండి. పేజ్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు కదా మీ పర్సన్, కానీ ఇది రైట్ టైం కాదు అని కూడా తను బాధపడతా ఉన్నారు. తనకి ఏదో నమ్మక ద్రోహం అయితే ఎదురైందండి మీ పర్సన్కి. దానివల్ల తను చాలా బాధపడుతున్నారు, స్టక్ అయిపోయారనమాట. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు మీ పర్సన్. మీ దగ్గర నుంచి చాలా భారంగా అయితే దూరంగా వెళ్తున్నారండి. మేబీ ఇది కెరియర్ గురించి కూడా తను దూరంగా వెళ్ళాల్సి కూడా రావచ్చు అన్నమాట. కానీ మీ పర్సన్కి అదే మీకు దూరంగా వెళ్ళడం అసలు ఇష్టం లేదు, కానీ తప్పని స్థితి తప్పని పరిస్థితిలో తను వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల తను చాలా బాధపడుతున్నారు. ఓకే, పేజ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. హీల్ అవుతున్నారు మీ పర్సన్. తన లైఫ్లో ఏదో చేంజ్ అనేది రాబోతుందండి. The star, ఒక స్టార్ లాగా ఉన్నారనమాట. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కదా, అందుకని ఒక స్టార్ లాగా తయారై వస్తున్నారనమాట. The hanged man, ఇక్కడ కూడా వెయిటింగ్ ఎనర్జీ, ఇక్కడ కూడా ఆలోచిస్తున్నారు, చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
Six of wands, six of వ్యాండ్స్కి two of cups. మీది మీ పర్సన్ది డివైన్ కనెక్షన్ అండి. ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ ఖచ్చితంగా వస్తారు. మిమ్మల్ని కూడా తను ప్రపోజ్ చేయాలి, మీతోనే ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీ మీద చాలా ఆకర్షణ ఉందండి, మీ మీద ఫ్యాషన్ ఉంది, ఆకర్షణ ఉంది. ఇంకా ఎలాగా మీ లైఫ్లోకి రావాలని తను చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళ పెద్దలు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళందరినీ ఒప్పించి మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. దాని వలన ఇక్కడ గొడవలు అనేది జరుగుతూ ఉండొచ్చు. ఎందుకంటే తను ఇంట్లో వాళ్ళు ఒప్పించుకోవాలి కదా, మరి దాని వలన కూడా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండొచ్చు. మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు మీ పర్సన్. తన చుట్టూ ఎంత ఆర్గ్యుమెంట్ వచ్చినా మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారండి మీ ఎంపరర్ గారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ చాలా పొసెసివ్గా ఉన్నారు కదా మీ పర్సన్. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి మీ పర్సన్. ఇంకా దీర్ఘంగా మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు, డే ఆర్ నైట్ మీ గురించే ఆలోచిస్తున్నట్టున్నారు ఈ పర్సన్. ఓకే, కెరియర్ మీద అయితే దృష్టి అయితే పెట్టడం లేదు ఈ పర్సన్. మీ మీదే బాగా మీ గురించి ఆలోచిస్తున్నట్టున్నారు బాగా. The hierophant card కింద ఏమొచ్చింది మనకి? మళ్ళీ హెరోఫెంట్ కార్డ్. ఈ వీడియోలో వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా ఉంటే ప్లీజ్ మీ పెద్దల అడ్వైస్ అంటే తీసుకోండి మీరు, ఓకేనా? దాని వలన మీరు కలిసే ఛాన్స్ అనేది ఉంటుందంట. మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకోండి ఫ్రెండ్స్, ఓకే. కొంతమందికి ట్రెడిషనల్గా ఎంగేజ్మెంట్ లాంటివి జరిగే ఛాన్స్ ఉందన్నమాట, ఓకే. అండ్ ఇక్కడ లాస్ట్ కార్డ్ ఎందుకు వచ్చింది ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి అంటే నైట్ ఆఫ్ స్వోర్డ్స్. మీ పర్సన్కి మిమ్మల్ని లాస్ కావడం ఇష్టం లేదండి. దాని వలన మీ లైఫ్లోకి అయితే ఏడ లాస్ అయిపోతున్నా ఏమో అని చాలా ఫాస్ట్గా అయితే నా పర్సన్కి నేను నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, లేకపోతే లాస్ అయిపోతానేమో అని భయపడుతున్నారండి మీ పర్సన్. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే వచ్చేయాలనుకుంటున్నారు, ఓకే. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఒక కింగ్ లాగా ఉండే పర్సనే ఉంటారండి. ఏదో విషయంలో చాలా బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా అయితే లవ్ చేస్తున్నారండి. రెండు తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారు. అండ్ మీరు కొంతమంది సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ ఈ పర్సన్ అనేది మీ లైఫ్లోకి చాలా సడన్గా వచ్చి ఉంటారండి ఈ పర్సన్. అలా సడన్గా వచ్చేసి మిమ్మల్ని ఫ్లర్ట్ చేసి వెళ్ళిపోయి ఉంటారు ఈ పర్సన్ చాలా దూరంగా మళ్ళీ. కానీ మీ గురించి అయితే మంచిగానే ఆలోచిస్తున్నారండి, బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే తనే మిమ్మల్ని మిస్ చేసుకోవడం ఇష్టం లేదు, మీరే రైట్ పర్సన్ అని అయితే అనుకుంటున్నారనమాట, ఓకే. మరి తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామా? ప్రజెంట్ తను ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు?
ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అండి. ఇవి మీ ఎనర్జీస్. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. First chakra archangel Michael. First chakra మీ పర్సన్కి, ఫస్ట్ చక్ర అనేది మీ పర్సన్కి బ్యాలెన్స్లో లేదు. అండ్ ఫిఫ్త్ చక్ర కూడా బ్యాలెన్స్లో లేదు అంటున్నారు యూనివర్స్ తనకి. బ్లోజమింగ్ అబండెన్స్, తనకి అన్ని సమృద్ధిగా లభిస్తుందండి మీ పర్సన్కి. ఓకే, తన లైఫ్లో అన్ని సమృద్ధిగా ఉన్నాయి తనకి. The sun, మీ లైఫ్లోకి మీ పర్సన్ రాబోతున్నారు. దాని వలన మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ లైఫ్లో డోర్ టు రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుందండి. విక్టరీ, ఎందుకంటే ఇక్కడ అనుకుంటున్నారు కదా మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, తన ఇంట్లో కూడా తను గొడవ పడేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ట్రెడిషనల్గా అది కూడా అందరిని ఒప్పించి మరీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ మీద ఫ్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, లవ్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి మీ పర్సన్కి. కాబట్టి మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. తన మీది మీ పర్సన్ది డివైన్ కనెక్షన్ అనమాట. ఇంకా తను వచ్చినాక మీ లైఫ్లో రొమాన్స్ వస్తుంది, విక్టరీ సాధించాను, ప్రపంచాన్ని గెలిచేశాను అనంత సంతోషం మీ లైఫ్లో ఉంటుందన్నమాట. ఓకే, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Okay, bye bye.